ఉగాది పచ్చడి విశిష్టత. ఉగాది పండుగ రోజు ముఖ్యమైనది ఉగాది పచ్చడి. పచ్చడిలో ఉప్పు, పులుపు, చేదు, తీపి, కారం, వగరు ఆరు రుచులు కలిసి ఉన్న ఈ పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. పండు పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు చేదు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. కారం సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కలో తగిలే ఈ రుచి కొత్త సవాళ్ళను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుంది. ఈ ఉగాది పచ్చడిలోని ఆరు రుచులు జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయి. మీరు ధైర్యంగా ముందుకు సాగాలని, మీ అందరి జీవితాల్లో నవ వసంతాలు వెల్లివిరియాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ మీ Lankalajyothi ధన్యవాదములు. అందరికీ శ్రీ
విశ్వావసు నూతన వత్సర ఉగాది శుభాకాంక్షలు.